అందరికీ నమస్కారం. తాజాగా ఇప్పుడే తెలంగాణలో ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. మాజీ ముఖ్యమంత్రి kcr కుమార్తె కవితనైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ఈడీ అరెస్టు చేసినట్టుగా ధృవీకరించడం కూడా జరిగింది. ఈరోజు ఉదయం దాదాపు 4 గంటల పాటు ఆ సెర్చ్ వారెంట్తో వెళ్ళి కవిత ఇంట్లో సోదాలు నిర్వహించినటువంటి అధికారులు చివరగా 5 గంటల సమయంలో, సాయంత్రం 5, 5:30 గంటల సమయంలో కవితను అరెస్టు చేస్తున్నట్టుగా అయితే ప్రకటించడం జరిగింది. ఆ నోటీసులో కూడా మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం కవితను అదుపులోకి తీసుకుంటున్నట్టుగా చెప్పడం జరిగింది. ఎప్పుడైతే కవిత అరెస్టు అని ఊహాగానాలు రావడం జరిగిందో ఈరోజు సాయంత్రం నుంచే ఆ కవిత ఇంటి వద్దకు భారీ ఎత్తున ఆ brs party నేతలు, కార్యకర్తలు చేరుకోవడం జరిగింది. ఇదే సమయంలో కొంత అధికారులకు ktr కు మధ్య వాగ్వాదం కూడా నడిచినట్టుగా తెలుస్తుంది. అలాగే హరీష్ రావు కానివ్వండి, ktr కానివ్వండి, వీరంతా కూడా ఆ కవితను కలిసేందుకైతే రావడం జరిగింది. కవితను అదుపులోకి తీసుకుని దానికి సంబంధించిన సమాచారాన్ని భర్త అనిల్ కుమార్కి అయితే ఇచ్చినట్టుగా అధికారులు అయితే ఈడీ అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. ఇక కవిత అనేక సందర్భాల్లో ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఈడీ విచారణకి వెళ్లాల్సి ఉన్న అనేక సందర్భాల్లో ఆవిడ వెళ్లకుండా తప్పించుకునే ప్రయత్నం చేసింది. గతంలో పలుమార్లు కోర్టుకు వెళ్లిన సందర్భం కూడా ఉంది. తాజాగా ఇంతకుముందు ఎన్నికలకు ముందు సమయంలో కూడా దాదాపు 10 ఫోన్లను కవిత ధ్వంసం చేసిందని, దాని నెంబర్లు కూడా మా దగ్గర ఉన్నాయని చెప్పి గతంలో ఈడీ అధికారులు చెప్పిన పరిస్థితి. ఇప్పుడు తాజాగా కవిత వాడుతున్నటువంటి ఫోన్ను కూడా అధికారులు అయితే స్వాధీనం చేసుకున్నట్టుగా తెలిసింది. ఫోన్ను కూడా సీజ్ చేసినట్టుగా తెలిసింది. సో ఇక్కడ ఢిల్లీ ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఇక్కడ కవిత అరెస్టు జరిగిందో దీని ప్రకంపనలు ap దాకా పాకాయి. ఏపీలో కూడా విజయసాయిరెడ్డికి అల్లుడికి అన్న అయినటువంటి శరత్ చంద్రారెడ్డి ప్రస్తుతానికి ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా ఉన్నాడు. So Sarath Chandra Reddy already Delhi liquor స్కామ్లో అప్రూవర్గా కూడా మారిన నేపథ్యంలో ఇప్పుడు ప్రకంపనలు అక్కడ దాకా పాకాయి. ఇక్కడ కవిత అరెస్టు జరిగిందంటే ఖచ్చితంగా అక్కడ త్వరలోనే ఆ శరత్ చంద్రారెడ్డిని మరొకసారి అదుపులోకి తీసుకునే అవకాశం ఉందని చెప్పి అనుమానాలు వస్తున్నాయి. ఒకవేళ అక్కడగానే శరత్ చంద్రారెడ్డి దొరికితే దాని వెనక కొన్ని పెద్ద తలకాయలు ఉన్నాయి అనేది ప్రధాన ఆరోపణ. గతంలో తెలుగుదేశం పార్టీ కూడా శరత్ చంద్రారెడ్డి దొరికినప్పుడు దీని వెనక విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి పాత్ర ఉండే ఉంటుందని చెప్పి పలు అనుమానాలు వ్యక్తం చేశారు. ఎందుకంటే విజయసాయిరెడ్డికి స్వయాన అల్లుడికి తమ్ముడే కావడంతో అప్పుడు విజయసాయిరెడ్డి మీద కూడా తీవ్ర ఆరోపణలు రావడం జరిగింది. ap నుంచి తీసుకెళ్లినటువంటి పెట్టుబడులే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పెట్టుంటారని చెప్పి అప్పుడు ఆరోపణలు కూడా వచ్చాయి. ఇప్పుడు కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు గాన ఇక్కడ తెలంగాణలో కవితను అరెస్ట్ చేసినట్టే అక్కడ ఏపీలో కూడా అరెస్టులు గాన చేయటం ప్రారంభిస్తే మరికొంతమంది ఏపీలో పెద్ద నేతల మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. అందులోనూ ఎన్నికల సమయం, ఇక్కడ తెలంగాణలో అంటే ఆల్రెడీ ఎన్నికలు అయిపోయాయి కాబట్టి బీఆర్ఎస్కు పెద్దగా నష్టం వచ్చే అవకాశం లేదు. బట్ ఏపీలో ఎన్నికలు ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఏదైనా అరెస్టు జరిగితే అందులో బీజేపీ ఆల్రెడీ టీడీపీ జనసేన కూటమితో కలిసి ఉన్న నేపథ్యంలో ఏదైనా ప్లాన్ ప్రకారం ఏదైనా ఢిల్లీ లిక్కర్ స్కామ్ని కదిపే ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డికి అతిపెద్ద ఎదురు దెబ్బగా మారుతుంది. ఒకవేళ పెద్ద తలకాయల పాత్ర ఏదైనా ఉంటే అది జగన్మోహన్ రెడ్డికి మరింత తలనొప్పిగా మారే అవకాశం కూడా ఉంటుంది. దాంతో ఇక్కడ ఎప్పుడైతే కవిత అరెస్టు జరిగిందని తెలిసిందో అక్కడ ఏపీలో కొంతమంది ఆ నేతలు కూడా ఉలిక్కి పడ్డారని చెప్పి ఆ వార్తలు అయితే రావడం జరిగింది. సో కవిత అరెస్టుకు సంబంధించి ఈడీ ఇచ్చినటువంటి పత్రాలు కూడా ఒకసారి చూద్దాం. So government of India director of enforcement directorate headquarters investigation unit 2 అని చెప్పి ఒకటైతే ఇవ్వడం జరిగింది. అధికారి పేరు వచ్చేటప్పటికి ఆ జోగేందర్ అసిస్టెంట్ డైరెక్టర్ ప్రస్తుతానికి ఈడీలో ఉన్నారు. ఆయన కవితను అరెస్ట్ చేసినట్టుగా అయితే ఆ ఇంటి అడ్రస్తో సహా మెన్షన్ చేయడం జరిగింది. సో దేని ప్రకారం అరెస్ట్ చేశారు అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. మనీ లాండరింగ్ యాక్ట్ 2002 ఈ చట్టం ప్రకారం కవితనైతే అదుపులోకి తీసుకున్నట్టుగాను ఆ టయాన్ని కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సాయంత్రం 5:20 సమయంలో ఆ కవితనైతే అదుపులో తీసుకున్నారు. ఇక్కడ చూడొచ్చు, ఆ జోగేంద్ర ఎవరైతే అసిస్టెంట్ డైరెక్టర్ జోగేంద్ర ఉన్నాడో ఆయనకి సిగ్నేచర్ కానివ్వండి, అలాగే దానికి సంబంధించిన ఆ సీల్ను కూడా మనం అయితే ఇక్కడ చూడొచ్చు. దీంతో పాటు మరి కొన్ని పత్రాలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో ఇది కూడా ఏదైతే అరెస్ట్ చేసిన వ్యక్తికి సంబంధించిన ఆ పూర్తి వివరాలతో కూడిన మెమో అయితే ఇక్కడ వచ్చారు. అరెస్ట్ చేసింది ఎవరిని, ఎక్కడ అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసిన ప్లేస్ ఏంటి, అలాగే ఏ డేట్లో అరెస్ట్ చేశారు, ఏ టైంలో అరెస్ట్ చేశారు, అలాగే నేమ్ ఆఫ్ ర్యాంకింగ్ ఆఫీసర్ ఎవరైతే అరెస్ట్ చేసిన ఆఫీసర్ ఉన్నారో ఆయన ర్యాంక్ ఏంటి, ఇలా అనేక విషయాలను అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే ఎవరికి ఇన్ఫార్మ్ చేశారు అనేది కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. సో భర్త అయినటువంటి అనిల్ కుమార్కి అయితే వీళ్ళు ఇన్ఫార్మ్ చేసినట్టుగా అయితే చెప్పడం జరిగింది. ఎలిగేషన్స్ కూడా ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. లిక్కర్ స్కామ్కు సంబంధించి మనీ లాండరింగ్ యాక్ట్ ప్రకారం పనిషబుల్ అండర్ సెక్షన్ 4 ఆఫ్ PMLA అని చెప్పి ఒక సెక్షన్ కూడా అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. దీంతోపాటు ఇన్ఫర్మేషన్ అరెస్టు అంటే అరెస్ట్ చేసిన సమయంలో ఖచ్చితంగా వాళ్ళ బంధువులకు కానీ లేదా వేరొకరికి కానీ ఇన్ఫార్మ్ చేయాల్సిన బాధ్యత పోలీసు అధికారుల మీద ఉంది. అది ఏ అరెస్ట్ కావచ్చు, వేరే అరెస్ట్ కావచ్చు. సో ఇక్కడ కవితను అరెస్ట్ చేసి ఎవరికి ఇన్ఫార్మ్ చేశారయ్యా అంటే అనిల్ కుమార్, అంటే కవిత భర్త ఎవరైతే ఉన్నారో ఆయనకి ఇన్ఫార్మ్ చేసినట్టుగాను బంజారా హిల్స్లోనూ అరెస్ట్ చేసి ఇన్ఫార్మ్ చేసినట్టుగా అయితే చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే ఈ వివరాలు రావడం జరిగింది. సో ఏది ఏమైనా ఇప్పుడు కవిత అరెస్టు అనేది బీఆర్ఎస్ పార్టీకి అతిపెద్ద ఎదురు దెబ్బ. గతంలో కేసీఆర్ కూడా ఈడీ వస్తుందా బోడీ వస్తుందా రానివ్వండి నేను చూసుకుంటానని చెప్పి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో డైలాగులు కొట్టిన పరిస్థితి. ఇక తరువాత ఎప్పుడైతే కవిత, వాస్తవానికి కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత పేరు బయటకు వచ్చిన వెంటనే కేసీఆర్ బీజేపీ మీద విమర్శలు చేయడం మానేశాడు. అప్పట్లో కాంగ్రెస్ పార్టీ దీన్ని పెద్ద ఎత్తున వాడుకుంది ఎలక్షన్లో. బీజేపీ కేసీఆర్ కలిసిపోయారు కాబట్టే కవిత అరెస్టు జరగలేదు, లేకపోతే అందరు అరెస్టు జరిగి కవిత అరెస్ట్ ఎందుకు జరగలేదని చెప్పి అప్పట్లో తీవ్ర స్థాయిలో అయితే విమర్శలు కూడా రావడం జరిగింది. అది ప్రజల్లోకి కూడా చాలా బలంగా వెళ్ళింది. సో ఎన్నికలు అయిపోయిన నేపథ్యంలో ఇప్పుడైతే ప్రస్తుతానికి తాజాగా కవితనైతే అరెస్ట్ చేయడం జరిగింది. మరి అరెస్టు చేసి మరి జ్యుడిషియల్ రిమాండ్కు పంపుతారా లేదా వారేమన్నా కస్టడీకి కోరే అవకాశం ఉందా? కవితను ఇంకా విచారించాల్సి ఉన్న నేపథ్యంలో కస్టడీకి కోరే అవకాశం ఉందా అనేది ప్రస్తుతానికి తెలియదు. అయితే పక్కా ఆధారాలు పక్కా సమాచారంతోనే కవితనైతే అరెస్ట్ చేయడం జరిగినట్టుగా తెలిసింది. మొదట సెర్చ్ వారెంట్తో, అంటే కేవలం సెర్చ్ చేయడానికి మాత్రమే వచ్చినట్టుగా అయితే అధికారులు లోనకు రావడం జరిగింది. అంటే బహుశా అడ్డుకుంటారనే ఉద్దేశంతో అలా వచ్చారో లేదా నిజంగానే వారు ఏదైనా సెర్చ్ చేయాల్సిన అవసరం ఉండి వచ్చారో తెలియదు కానీ, లేదా వచ్చిన తర్వాత ఏదైనా కొన్ని కీలక అంశాలు కానీ తెలుసుంటే ఈడీ అధికారులకు సెర్చ్ వారెంట్ సమయంలో ఏదైనా కొన్ని కీలక అంశాలు తెలుసుంటే దాన్ని బేస్ చేసుకుని అప్పటికప్పుడు అరెస్ట్ వారెంట్ జారీ చేసి ఉండొచ్చనే ఆ అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఏది ఏమైనా ఇప్పటివరకు అయితే kcr అయితే దీని మీద స్పందించినట్టుగా ఎక్కడ వార్త రాలేదు. అలాగే kcr కవిత వద్దకు వచ్చినట్టు కూడా ఏమీ లేదు. బట్ ktr కానివ్వండి, హరీష్ రావు కానివ్వండి, ఇతర brs party నేతలందరూ కూడా ఆ కవిత ఇంటి వద్దకైతే చేరుకున్నారు. కొంత కవితను అడ్డుకునే ప్రయత్నం కూడా చేయడంతో తెలంగాణ పోలీసులు కూడా పూర్తి బందోబస్తు ఏర్పాటు చేసి ఆ ఈడీ అధికారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ సహకరించడం జరిగింది. బట్ ఆంధ్రాలో సీన్ రివర్స్, సిబిఐ అధికారులు వివేక హత్య కేసుకు వస్తే ఇక్కడ తిరిగి ఏపీ పోలీసులే వాళ్ళ మీద అటాక్ చేసే పరిస్థితి, వాళ్ళ మీద కేసులు పెట్టే పరిస్థితి. బట్ తెలంగాణలో మాత్రం ఆ పరిస్థితి లేదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్ట్ అధికారులకు పూర్తిగా ఇక్కడ పోలీసులు అయితే సహకరించినట్టుగా తెలిసింది. ఏది ఏమైనా ఇప్పుడు kavitha arrest అనేది ఇటు తెలంగాణలో ప్రకంపనలు పుట్టించడమే కాకుండా ఇదే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఏపీలో కూడా మరికొంతమంది ఉన్న నేపథ్యంలో వారి వెన్నులో కూడా వణుకు పుట్టిస్తుంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఎన్నికల దగ్గర ఉన్న నేపథ్యంలో రేపు సాయంత్రమే ఎన్నికల నోటిఫికేషన్ సంబంధించి ఒక ప్రెస్ మీట్ కూడా జరిగే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో ఈడీగాన ఏపీలో అడుగు పెడితే ఎవరినైనా ఆ కీలక నేతలను కానీ అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే, ముఖ్యంగా శరత్ చంద్రారెడ్డి కానివ్వండి లేదా తన వెనక ఉన్నటువంటి ఎవరి నేతల పేర్లైనా బయటకు వచ్చి అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తే అది వైసీపీ పార్టీకి పెను ప్రమాదంగా మారుతుందనే భయంతో జగన్మోహన్ రెడ్డి అయితే బిక్కుబిక్కుమంటున్నట్టుగైతే తెలిసింది. చూద్దాం మరి తెలంగాణ వరకు మాత్రమే ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అరెస్టులు జరుగుతాయా లేదా ఏపీలో కూడా కొనసాగుతాయా అనేది వేచి చూద్దాం.